Hari hara veeramallu release date మారదు. ఇండస్ట్రీ రికార్డులు ఇప్పటివరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఈ సినిమా రాదు అనే వాళ్ళకి trailer వచ్చింది, వెళ్ళి చూసుకోండి. trailer చూస్తే పిచ్చగా ఉంది, గూమ్స్ బంప్స్ మామూలుగా లేదు. ఆ trailer లో pawan kalyan చెప్పిన ఒక చిన్న డైలాగ్, మేకలను తినే పులులు ఉండొచ్చు కానీ పులులను వేటాడే బొబ్బులెన్ని చూస్తారు అని చెప్పేసి pawan kalyan చాలా బాగా ఆ డైలాగ్ని చెప్పడం జరిగింది. ఏఎం రత్నం గారి గురించి చెప్పుకుంటే ఒక బాయ్స్ కావచ్చు, ఒక భారతీయుడు కావచ్చు, సో మంచి సినిమాలు ఆయన అందించడం జరిగింది. అంతకు మించి ఉంటుంది తప్ప ఈ Hari hara veeramallu సో ఎక్కడ తగ్గేదే లేదు. ఈ సినిమా జ్యోతికృష్ణ డైరెక్టర్, అదేవిధంగా క్రిష్ కూడా కొంత భాగం చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి తోడ్పాటును అందించిన మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ కూడా ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు. ఈ trailer చూస్తే చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పటి వరకు ఉన్న ఇండస్ట్రీ రికార్డులు మొత్తం తుడిచిపెట్టుకుపోతాయి. ఫస్ట్ మనం చూసుకుంటే టూ థౌజండ్లో అనుకుంటా Kushi first blockbuster movie Telugu ఇండస్ట్రీలోనే మంచి సినిమా. తర్వాత హండ్రెడ్ కోట్ సినిమా, వంద కోట్లు పైగా వసూలు చేసిన మొదటి సినిమా కూడా గబ్బర్ సింగ్. మళ్ళీ ఇప్పుడు Hari hara veeramallu మొత్తం ఇప్పటి వరకు ఉన్న అంతకు ముందున్న ఏ సినిమాలు కావచ్చు అన్నీ మొత్తం ఓవరాల్గా అన్నీ వెనకంజలోకి వెళ్ళిపోతుంది. ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఇది పక్క జూలై ట్వంటీ ఫోర్త్న థియేటర్లో మనం చూస్తున్నాం Hari hara veeramallu. సో ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాం.